హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sahasa Yatrikudu హరిని. థాయిలాండ్లో అయితే నాకు ఈ విషయం చాలా బాగా నచ్చిందండి. గ్రీన్ సిగ్నల్ పడితేనే బై వాకర్స్ అందరూ జీబ్రా క్రాసింగ్ అయితే క్రాస్ చేస్తున్నారు. ఇట్లా గ్రీన్ పడినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరు కూడా ఆ జీబ్రా క్రాసింగ్ వెళ్తున్నారు. కానీ రెడ్ పడింది అనుకోండి, కనీసం ఆ మెట్టు కూడా దిగట్లేదు. ఈ ట్రాఫిక్ రూలు, ఈ డిసిప్లిన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ రెడ్ ఉంది కదా, ఎవరు కూడా పోవట్లేదు చూసారా. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడైతే ఒక ఫుడ్ స్ట్రీట్ అయితే ఉంది. ఈ మూల నుంచి ఆ మూల దాకా అయితే చాలా చాలా పెద్ద స్ట్రీట్ అండి. ప్రతి ఒక్కటి తాగేటి, తినేటి, పారేసేటి, తోసేటి, ఎగిరేటి, తోలేటి అన్నీ కూడా సరే ప్రతి ఒక్కటి ఈ స్ట్రీట్లో అయితే దొరుకుతుంది. అందులో కూడా నైట్ టైం వచ్చారంటే మామ కలరింగ్ అయితే చాలా బాగుంటుంది, మర్చిపోలేదు. ఇక్కడైతే ఏకంగా ముసలిని అయితే ఏలాడదీసి దాన్ని అయితే మంచూరియా చేస్తున్నారు. ఈమె చేతిలో చూడండి తేళ్లు, తాబేళ్ళు, కప్పులు అయితే పెట్టుకొని మరీ అమ్ముతా ఉంది. ఎలా తినగలుగుతారా కానీ మామ, ఈ థాయ్ ఫుడ్ తినాలంటే ఒక ధైర్యమే ఉండాలి, ఒక గుండె ధైర్యమే ఉండాలి. అలా అయితే కొంచెం ముందుకైతే వచ్చేసాను. ఇంకా థాయ్ ఫుడ్తో పాటు పడా థాయ్ అని చెప్పి ఇక్కడ థాయ్లో చాలా స్పెషల్ అంట, ఆ డిష్ కూడా టేస్ట్ చేశాను. ఇంకా ఎక్కడ చూసినా కూడా ఆ తేలు, పాములు, జెర్రులు, కప్పులు అయితే కనబడుతూనే ఉన్నాయి. అలా ముందుకు రాగానే నాకైతే థాయ్ మసాజ్ అయితే ఒకటి కనబడింది మామ. ఆ థాయ్ మసాజ్లు అయితే మసాజ్లు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మసాజ్లు, oil massage, Thai massage, head massage, head back neck massage అనే డిఫరెంట్ డిఫరెంట్ మసాజ్లు అయితే ఉన్నాయి. అవి కూడా half an hour, 1 hour, 2 hours అని టైమింగ్ బట్టి ఉంటుంది. టైమింగ్ బట్టి మనం సెలెక్ట్ చేసుకున్న మసాజ్ని బట్టి అయితే ఇక్కడ కాస్ట్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా థాయ్ బాత్లో ఉంటుంది. మనకి ఏ మసాజ్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో దానికి ఇంటూ 2.7 కానీ కట్టేశారంటే మన ఇండియన్ రూపీ అయితే కరెన్సీ అయిపోతుంది మామ. మన థాయ్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో కట్టి ఒక లైక్ కొట్టండి మామ.